కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా సంజయ్ జాజు నియమితులయ్యారు. 1992 బ్యాచ్ ఐఏఎస్ అధికారి అయిన సంజయ్ జాజు ప్రస్తుతం తన క్యాడర్ రాష్ట్రమైన తెలంగాణలో పనిచేస్తున్నారు. 2018 నుంచి 2023 వరకు భారత ప్రభుత్వానికి అదనపు కార్యదర్శిగా పనిచేసిన సంజయ్ జాజు 2014 నుంచి 2018 మార్చి వరకు National Highways and Infrastructure Development Corporation Limited డైరెక్టర్గా కొనసాగారు. తాజాగా ఆయనను సమాచార ప్రసార శాఖ కార్యదర్శిగా నియమించడంతో ఇవాళ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం సమాచార ప్రసార శాఖ మాజీ కార్యదర్శి అపూర్వచంద్ర, మంత్రిత్వ శాఖలోని ఇతర అధికారులు, వివిధ మీడియా విభాగాల అధికారులు ఘనస్వాగతం పలికారు. కాగా ఈ పదవిలో కొనసాగిన అపూర్వచంద్రను ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ కార్యదర్శిగా నియమించారు. వీరితో పాటు మరో 8 మంది సీనియర్ అధికారులను వివిధ కేంద్ర ప్రభుత్వ శాఖలు మరియు లోక్పాల్లో నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఎరువుల శాఖ అదనపు కార్యదర్శిగా కొనసాగుతున్న ఏ నీర్జా అదే శాఖలో ప్రత్యేక కార్యదర్శిగా నియమితులయ్యారు. ఇక సహకార మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా ఆశీష్ కుమార్ భూటానీ నియమితులయ్యారు. పబ్లిక్ పరీక్షల విధానంలో